Hello friends, welcome back to our channel. పరీక్షల సమయంలో విద్యార్థులు ఒత్తిడికి గురి కావడం సహజమే. అయితే ఇలా జరగకుండా ఉండాలంటే ముందు నుంచే ఒక పక్కా ప్రణాళిక ప్రకారం చదువుకోవాలి. ముఖ్యమైన విషయాలను అర్థం చేసుకోవాలి. అవసరాన్ని బట్టి కొన్ని విషయాలను కంఠస్థం చేయాలి. ఉదాహరణకు తేదీలు, ఫార్ములాలు లాంటి వాటిని కంఠస్థం చేయాలి. అప్పుడే పరీక్షలు ఎలాంటి ఇబ్బంది లేకుండా రాయగలుగుతాము. మనం ఎంత చదివినప్పటికీ పరీక్ష హాల్లో కూర్చున్న తర్వాత కొంత కంగారుగా ఉండటం సహజం. అందుకే ఈ ఆర్టికల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా అకాడమిక్ లేదా పోటీ పరీక్షల్లో విజయం సాధించేందుకు కావలసిన సూపర్ చిట్కాలను తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పరీక్ష ప్రారంభమైనప్పుడు మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మీరు బాగా చదువుకున్న ఫార్ములాలు, తేదీలు, పదాలు, భావనలు లాంటి వాటిని ఒక చిత్తు పేపర్పై రాసుకోవాలి. పరీక్షకు ముందే మీరు తయారు చేసుకున్న mind maps, S Q three R అంటే survey, question, read, recite, review మెథడ్స్ను గుర్తు తెచ్చుకోవాలి. దీనివల్ల మీరు ఎలాంటి టెన్షన్ లేకుండా పరీక్ష రాయగలుగుతారు. ఇది హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళు చెప్పిన మంచి చిట్కా. పరీక్ష ప్రారంభమైన తర్వాత క్వశ్చన్ పేపర్ మొత్తాన్ని ఒకసారి క్షుణ్ణంగా చదవాలి. మొదటిసారి మీకు బాగా సమాధానం తెలిసిన వాటిని మాత్రమే రాయాలి. తర్వాత మీకు కాస్త జవాబులు తెలిసిన ప్రశ్నలను ఎంచుకోవాలి. తర్వాత మిగిలిన ప్రశ్నలకు సమాధానాలు రాసే ప్రయత్నం చేయాలి. ఇలా చేయడం వల్ల సమయం వృధా కాకుండా ఉంటుంది. పరీక్షలో మంచి మార్కులు సాధించే అవకాశం పెరుగుతుంది. ఎలా అంటే పేపర్ దిద్దేవాళ్ళు మొదటి ప్రశ్నకు మీరు రాసే సమాధానాన్ని బట్టి ఒక ప్రత్యేకమైన ఇంప్రెషన్ ఏర్పరచుకుంటూ ఉంటారు. కనుక మొదట్లో మీరు చక్కగా సరైన సమాధానాలు రాస్తే వాళ్ళు ఇంప్రెస్ అయ్యి మంచి మార్కులు వేసే అవకాశం ఉంటుంది. నెగటివ్ మార్కులుంటే మాత్రం తెలియని ప్రశ్నలకు ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పు సమాధానాలు రాయవద్దు. పరీక్షల్లో విజయం సాధించాలంటే టైం మేనేజ్మెంట్ తప్పనిసరి. మీరు ఆన్లైన్ లేదా కంప్యూటర్లో పరీక్ష రాస్తే టైం ఎంత అవుతుందో తెలుస్తుంది. ఒకవేళ మీరు ఆఫ్లైన్లో పరీక్ష రాస్తుంటే చేతి గడియారాన్ని ఖచ్చితంగా ఉపయోగించాలి. ఒకవేళ హ్యాండ్ watchను అనుమతించకపోతే పరీక్ష నిర్వాహకులను అడిగి ఎప్పటికప్పుడు టైం తెలుసుకుంటూ ఉండాలి. పరీక్షలంటే ఎవరికైనా కాస్త కంగారుగానే ఉంటుంది. దీనిని అధిగమించాలంటే పరీక్ష రాసే ముందు కొద్దిసేపు ధ్యానం చేయడం మంచిది. ఇలా చేస్తే మైండ్ రిలాక్స్ అయ్యి ఎలాంటి అనవసర ఒత్తిడి లేకుండా పరీక్ష రాయగలుగుతారు. పరీక్షలో విజయం సాధించగలుగుతారు. చూశారుగా, ఈ సింపుల్ చిట్కాలు పాటించి పరీక్షలో విజయం సాధించండి. All the best. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.